ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే హనుమాన్ జయంతి. ఎన్నో శక్తులు కలిగిన రోజు. తులారాశి వారు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క పని చేస్తే చాలు, అదృష్టం మీ సొంతం. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా కనుక మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో జన్మించిన వారు మనకి తులారాశి కిందకి వస్తారు. ఈరోజు హనుమాన్ జయంతి నుండి కూడా తులారాశి వారి యొక్క జీవితంలో పలు అద్భుత సంఘటనలు జరగబోతున్నట్లు తెలుస్తుంది. తులారాశి వారి యొక్క వ్యాపార జీవితంలో కానీ, ఉద్యోగ జీవితంలో కానీ, వైవాహిక జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ పలు అద్భుతమైన మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. తులారాశి వారు ఈరోజు హనుమాన్ జయంతి నుండి కూడా పలు అద్భుతమైన పవర్స్ని కూడా పొందబోతున్నట్లు తెలుస్తుంది. ముందుగా మనం తులారాశి వారి యొక్క వ్యాపార రీత్యా ఎలా ఉండబోతుందనేది పరిశీలన చేసి మాట్లాడుకున్నట్లయితే కనుక వ్యాపార రీత్యా అభివృద్ధి కనిపిస్తూ ఉంది. మీ వ్యాపారంలో అభివృద్ధి చోటు చేసుకుంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు, ఆర్థిక లాభాలు, మిత్రుల యొక్క సహాయంతో పాటుగా కుటుంబ సభ్యుల యొక్క సహాయం, అందరి సహాయం కూడా ఈ సమయంలో అధిక మోతాదులోనే మీకు లభించబోతూ ఉంది. కోర్టు కేసుల్లో మీకు ఏవైనా వివాదాలు ఉన్నట్టయితే కనుక విజయం అనేది సాధించబోతున్నారు. కోర్టు కేసుల విషయాల్లో మీకున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. ముఖ్యంగా ఓపిక అనేది మీకు ఈ సమయంలో చాలా అవసరంగా చెప్పవచ్చు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా ప్రమాదకరం. ముఖ్యంగా వ్యాపారంలో మాత్రమే కాదు, ఉద్యోగపరంగా కానీ మీ కుటుంబ జీవితం పరంగా కానీ తులారాశి వారి ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీరు ఏదైనా పని చేసేటప్పుడు కానీ, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులతో 1కి 2 సార్లు మాట్లాడే నిర్ణయం తీసుకోవడం మంచిది. లేకుంటే మిశ్రమ ఫలితాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అన్నీ బాగున్నప్పటికీ కూడా మీరు తీసుకునే నిర్ణయాల విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి. మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా ఈ సమయంలో ఉండాలి, ఖచ్చితంగా ఉంటాయి కూడా. ఉద్యోగం పరంగా చూసుకుంటే అభివృద్ధి ఉంటుంది. లాభస్థానంపై గురుదృష్టి ఉంటుంది కాబట్టి లాభం అనేది అధిక శాతంగానే ఈ సమయంలో తులారాశి వారు పొందబోతూ ఉన్నారు. పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా లభించబోతూ ఉన్నాయి. సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా ఈ సమయంలో మీకు అధిక మోతాదులో ఉంటాయి. పై అధికారుల నుంచి ప్రశంసలతో పాటుగా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న తులారాశి వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా అధిక మోతాదులో ఉంటుంది. వృత్తిలో మార్పు కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న మార్పు ఈ సమయంలో తప్పనిసరిగా చూస్తారు. పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు పొందగలుగుతారు కాబట్టి అన్ని విధాలుగా వారు మీ గురించే ఆలోచన చేసి మీకు లాభం వచ్చే విధంగా వారు చేస్తుంటారు. సహోద్యోగుల యొక్క ప్రేమ కూడా మీకు తప్పనిసరిగా లభిస్తుంది. ముఖ్యంగా మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ సహోద్యోగులతో కూడా మాట్లాడి డిస్కస్ చేసి తీసుకోవడం మంచిది. లేకుంటే వారు అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. దీని కారణంగా వారికి మీకు మధ్య గొడవలు రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. అనుమానాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఊరికే అందరినీ అనుమానించడం అనేది మీకు అంతగా కలిసి రాదు. కాబట్టి అనుమానాల విషయాల్లో జాగ్రత్త తప్పనిసరిగా వహించాలి. ముఖ్యంగా ఆర్థిక రీత్యా తప్పనిసరిగా చూసినట్టయితే కనుక ఆర్థిక రీత్యా మనం పూర్తి పరిశీలన చేసినట్టయితే ఆర్థికంగా బాగున్నప్పటికీ ఖర్చులు అధిక శాతం కనిపిస్తున్నాయి. 11, 1 మరియు 3వ ఇంటిపై గురువు దృష్టి ఉండడం వల్ల మీకు ఎంత ఖర్చు అయినా కూడా చేతిలో డబ్బు అనేది అధిక మోతాదులో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆర్థికంగా మీరు ఎంత నష్టాన్ని చూసినా కూడా అవసరానికి చేతిలో డబ్బు అనేది తప్పనిసరిగా కనిపిస్తూ ఉంటుంది. పెట్టుబడులు పెట్టే విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. స్థిరాస్తులు కొనాలనుకుంటే తప్పనిసరిగా కొనుగోలు చేసుకోవచ్చు. లాభదాయకమైన ఆలోచనలు ఈ సమయంలో మీరు అధికంగా చేయబోతూ ఉన్నారు. ఇతరులకు ఆర్థిక సహాయం చేయడం వంటివి తగ్గించుకోవడం మంచిది. లేకుంటే సమస్యలు తప్పవు. ముఖ్యంగా ఎవరికైనా అతి అవసరం ఉంటే తప్పితే ఆర్థిక సహాయం చేయకండి. దీని కారణంగా మీరు సమస్యల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. అనవసరపు ఖర్చులు చేయడం వంటివి కూడా మంచిది కాదు. మీకు ఎంత బాగున్నప్పటికీ కూడా మీరు అనవసరపు ఖర్చులు చేయడం వల్ల డబ్బు తప్పనిసరిగా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. చేతిలో ఏమీ మిగలకపోవడం వంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. వాహనాలు కానీ స్థిరాస్తులు కానీ లేకుంటే ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కూడా ఈ సమయంలో మీరు తప్పనిసరిగా పెట్టుకోవచ్చు. కానీ వేస్ట్ ఖర్చులు చేయడం అనేది మంచిది కాదు. ఇక కుటుంబ జీవితం పరంగా ఎలా ఉంటుందనేది పరిశీలన చేసినట్టయితే కుటుంబ జీవితం పరంగా మనశ్శాంతి ముఖ్యంగా మీకు లభిస్తుంది. గురువు 7వ ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంలో మనశ్శాంతి, సంతోషం వంటివి కూడా లభించబోతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఉన్న దూరం తొలగిపోతుంది. ఖచ్చితంగా మీ మధ్య ప్రేమ పెరిగే అవకాశం కనిపిస్తుంది. తోబుట్టులతో మంచి సంబంధం కూడా ఈ సమయంలో మీరు కొనసాగించగలుగుతారు. వారితో మీకు ఏమైనా వివాదాలు ఉన్నా, ఆస్తికి సంబంధించిన గొడవలు ఉన్నా కూడా అన్నీ పూర్తిగా దూరం అయిపోతాయి. పెళ్లి, సంతాన కార్యక్రమాలు ఈ సమయంలో మీ జీవితంలో ఎక్కువ శాతం మనకు కనిపిస్తూ ఉన్నాయి. మీ కుటుంబంలో ఎవరికైనా వివాహం జరగాలన్నా లేకుంటే మీకే వివాహం జరగాలన్నా కూడా ఈ సమయంలో తప్పనిసరిగా జరుగుతుంది. మీ ఇంట్లో ఒక శుభకార్యం జరిగే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ట్రిప్స్కి వెళ్ళడం కానీ, వేరే వేరే ప్రదేశాలకి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయడం కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా ముందు చెప్పినట్టు మీ ఖర్చులు ఎందుకుంటాయంటే మీ కుటుంబంలో పెద్దవారికి ఆరోగ్య సమస్య రావడం కారణంగానే మీరు డబ్బు అనేది ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చు. దీని కారణంగానే డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత డబ్బును మీరు సేవ్ చేయగలిగితే మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని ఖర్చు పెట్టడానికి అంత డబ్బు మీ చేతిలో ఉంటుంది. ఇక తులారాశి వారి ఆరోగ్యరీత్యా చూసుకుంటే గతంలో వీరు ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువనే చెప్పాలి. మీరు ఎదుర్కొన్న అనారోగ్య సమస్యల నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. గురువు 7వ ఇంట్లో ఉండడం వల్ల మంచి ఆరోగ్యం కూడా కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం అనేది తప్పనిసరిగా ఉన్నప్పటికీ కూడా మీకంతా బాగుంటుందని చెప్పాలి. ఆ చిన్న చిన్న అనారోగ్య సమస్యల కారణంగా మీరు ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా ఎదుర్కోరు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల మీరు ఖచ్చితంగా శ్రద్ధ అనేది వహించాల్సి ఉంటుంది. ఎంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయినా కూడా మీరు ఖచ్చితంగా ఆరోగ్యంపై శ్రద్ధ అనేది వహించాల్సి ఉంటుంది.
చదువు పరంగా మాట్లాడుకుంటే తులారాశి వారు ముఖ్యంగా చదువుపై చాలా కాన్సన్ట్రేషన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా చదువు బాగా చదువుకోవాలని అనుకుంటూ ఉంటారు. గురువు అనుకూల గోచారాన్ని ఇస్తున్నాడు కాబట్టి చదువులో బాగా రాణించగలుగుతారు. కొత్త విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. నిజానికి తులారాశి వారు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని, కొత్త కొత్త ప్రదేశాలకి వెళ్ళాలని, అన్నీ కొత్తగా చెయ్యాలని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. దీని కారణంగానే ఈ సమయంలో మీకు ప్రతి విషయం తెలుసుకోవడంపై ఇంకా ఆసక్తి పెరుగుతుంది. ఉన్నత విద్యకి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. పోటీ పరీక్షల్లో కూడా విజయం అనేది సాధించబోతూ ఉన్నారు. పోటీ పరీక్షల ద్వారా మీరు మంచి విజయాలు సాధించే అవకాశం కూడా అధిక శాతమే కనిపిస్తుంది. చదువు పరంగా తులారాశి వారికి ఎప్పుడూ కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు కూడా అదే విధంగా కలిసి రాబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. నిర్లక్ష్యం చేయడం అనేది మంచిది కాదు. అన్ని విధాలుగా మంచి ఫలితాలే చూడబోతూ ఉన్నారు. సంతానం పరంగా కానీ లేదా మీ పర్సనల్ జీవితం పరంగా మీరు ఏమైనా కష్టాలు చూస్తూ ఉన్నట్టయితే కనుక వాటి నుండి కూడా పూర్తి విముక్తిని పొందుతారు. సమాజంలో మంచి గౌరవ ప్రతిష్టలు కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిలోని కూడా మంచి పేరుని, గౌరవాన్ని సంపాదించుకోబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా ఇది సరైన సమయంగానే చెప్పవచ్చు. ఆర్థిక అభివృద్ధితో పాటుగా కుటుంబంలో సంతోషం కూడా ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు హనుమాన్ జయంతి నుండి కూడా అన్ని విధాలుగా కలిసి రాబోతున్నట్టు తెలుస్తుంది. చూశారు కదా, ఈ రోజు ఎన్నో శక్తులు కలిగిన హనుమాన్ జయంతి నుండి కూడా తులారాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.